రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్ర సీతక్కను వరించిన గ్లోబల్ పీస్ అవార్డు. మానవ హక్కుల పరిరక్షణ కౌన్సిల్ ఆఫ్ పీపుల్ జాతీయ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రముఖ సామాజిక కార్యకర్త, అంబేద్కర్ భావజాల వారసులు డాక్టర్ ఉన్నం జ్ఞానసుందరీదేవి ప్రతిష్టాత్మకమైన Doctor B R Ambedkar Global Peace Award వరించడం లభించడం శ్లాఘనీయం అంటున్న ఆంధ్ర తెలంగాణ సామాజిక కార్యకర్తలు. మానవ హక్కుల పరిరక్షణ, సామాజిక న్యాయం, మహిళల హక్కులు, పేదల అభ్యున్నతి కోసం ఆమె చేసిన విశిష్ట నిరంతర సేవలను గుర్తిస్తూ ఈ గౌరవ పురస్కారం అందజేశారు అంటూ సంస్థ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ముంబైలోని జేసీసీ క్లబ్ వేదికగా నిర్వహించిన ఘనమైన కార్యక్రమంలో Human Rights Council of Peoples ఆధ్వర్యంలో ఈ అవార్డును డాక్టర్ ఉన్నం జ్ఞానసుందరీదేవికి Human Rights Council of India National President Doctor Haji Sheikh చేతుల మీదుగా ప్రదానం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను మార్గదర్శకంగా తీసుకుని సమాజంలో అణగారిన వర్గాలకు న్యాయం కల్పించేందుకు ఆమె నిరంతరం చేసిన కృషి దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందుతుంది. ఈ అవార్డును ఆమె సేవలను మరింత గుర్తింపును నిలిచింది. ఇటువంటి గుర్తింపు రావడం నా తల్లిదండ్రుల దీవెనలు, పెద్దలు ఆశీస్సులు, నా పూర్వజన్మ సుకృతం అంటూ S news live T V channel Andhra Telangana ప్రతినిధికి ఆంధ్ర సీతక్క తెలియజేయడం జరిగింది.
ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము. గుడినే గుడిగా మలచి.